అక్కడ సోషలిస్ట్ దేశంలో అందరికీ పని, అందరికీ ఉద్యోగం, మొత్తం పరిశ్రమలన్నిటి మీద హక్కు కార్మికులకి, భూములన్నిటి మీద హక్కు రైతులకి, ఆ రకంగా ఇచ్చారు. అందరికీ విద్య, అందరికీ ఉద్యోగం కల్పించారు, అందరికీ వైద్యం కల్పించారు, అటువంటి హక్కులు కల్పించారు. అటువంటి గొప్ప సోషలిస్ట్ సమాజాన్ని నిర్మించారు కాబట్టి ఆ ప్రజలు మా భావితరాలైనా బాగా బతుకుతారని చెప్పేసి వారు త్యాగం చేయడానికి ముందు వచ్చారు. ఆ రకంగా త్యాగం చేశారు. ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ అటువంటి సోషలిస్ట్ సమాజం భారతదేశంలో తేవాలని ప్రయత్నం చేస్తుంది, దానికోసం కృషి చేస్తుంది. అటువంటి సమాజం వస్తే ఈ 140 కోట్ల మందికి, ఈ 140 కోట్ల మందిలో ఉండే 80% మంది పేదలకి, మధ్య తరగతికి సరైన జీవితం దక్కుద్ది. లేకపోతే ఇప్పుడుండే ఈ పెట్టుబడిదారులకి, అదానీలకి, అంబానీలకి, లేకపోతే బజాజులకి, మహేంద్రాలకి, వీళ్ళకి మాత్రమే ఈ దేశం ఉంటుంది, మనకు ఉండదు. ఇప్పుడు అటువంటి శక్తులు బలపడితేనే ఇక్కడ ఫ్యాసిజం కోరుకుంటున్నారు వాళ్ళు. అటువంటి బడా పెట్టుబడిదారు శక్తులే తమ యొక్క దోపిడీ కొనసాగాలంటే ఇక్కడ ఫ్యాసిజం కావాలని కోరుకుంటున్నారు.